Hi అండి, నేను మీ వరలక్ష్మిని, వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు మనము బీరకాయ పెసరపప్పు చేసుకుందామండి. దాని గురించి ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇంకోండి, నూనె వేసి పెట్టాను, 4 స్పూన్లు నూనె వేసాను. ఇంకోండి, వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. ఒక వెల్లుల్లిపాయ రెంజలు తీసి పెట్టానండి, వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కొంచెం వేపుకోవాలండి. అర చెంచా ఆవాలు వేస్తున్నానండి. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఒక అర చెంచా మెంతులు వేస్తున్నానండి. మెంతులు ప్రతి కూరలోనే వేసుకుంటే మంచిదండి, అలాగనే నేను మెంతులు వేస్తానండి. కొంచెం మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీస్ కూడా, అందుకని కొంచెం మెంతులు వేసాను నేను. ఇంకో చూడండి, కొంచెం వేగే కదా. ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు, ఇంకోండి ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను, పెద్ద ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను. కొంచెం కరివేపాకు తీసుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. ఓ 10 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టానండి, అది కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసానండి, కారం తగ్గించుకుందామని, బాగుంటది అలాగైతే. ఈ పెసరపప్పు బీరకాయ మాత్రం పచ్చిమిరపకాయలు వేసి చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. అందుకని నేను పచ్చిమిరపకాయలే ఎక్కువ వేసానండి. కొంచెం కారం వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ఇంకోండి, పెసరపప్పు తీసుకున్నాను, బీరకాయ పెసరపప్పు అనుకున్నాం కదా, కొంచెం లైట్గా ఏపు పెట్టానండి. ఇప్పుడు కొంచెం ఇది మనం కడుక్కుందాము. పప్పు ఏపు పెట్టుకున్నాం కదా, కొంచెం కడుక్కుందాము. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా ఏగుతున్నాయి కదా. ఈ ఏగినప్పుడే మనం ఈ పెసరపప్పు కూడా వేయాలండి ఈ ఉల్లిపాయ ముక్కల్లో. ఇంకోండి, ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఏగాయి కదా. ఇప్పుడు మనం ఈ పెసరపప్పు కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలండి. కొంచెంలో నూనెలో ఏగితే మాత్రం పెసరపప్పు బీరకాయ మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. అందుకని కొంచెం మనం లైట్గా నూనెలో వేపుకుందాం. ఆల్రెడీ వేపాం కాబట్టి కొంచెం నూనెలో మగ్గించుకుంటే సరిపోద్దండి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టి కొంచెం ఒక 2 నిమిషాలు ఇలా వేపుకుంటే సరిపోద్దండి. చూడండి, పప్పు ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిపోయాయి కదా. ఇప్పుడు మనము బీరకాయలు వేసేసుకుందాం అండి. కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఒక కప్పు చిన్న కప్పుతో పెసరపప్పు తీసుకున్నానండి. ఇంకో బీరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇంకోండి, మొత్తం బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇంకోండి, వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కలుపుకుందాం. ఈ పప్పు ఈ బీరకాయలు ఇలా కలిసి ఇలా కలుపుకుందామండి. ఇలా మొత్తం ఉప్పు వేయకూడదండి. ఉప్పు వేస్తే మళ్ళీ పెసరపప్పు కొంచెం గట్టితనం వచ్చేస్తుంది. కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. ఇంకోండి, పెసరపప్పు బీరకాయ కలిసిపోయింది కదా. పెసరపప్పు కొంచెమే వేసానండి, ఎందుకంటే బీరకాయ తినలేని వాళ్ళు కొంచెం మంది పిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు. వాళ్ళు బీరకాయ ఇష్టపడకుండా పప్పు ఉంది కదా అని ఇష్టపడతారండి. అందుకని కొంచెమే వేసానండి నేను బీరకాయ పప్పులో. అయితే మూత పెట్టుకుందామండి, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. నీరు దిగుతుంది, ఇందులో ఉన్న నీరు. ఇంకోండి, ఒక 5 నిమిషాలు అన్నాం కదా, చూడండి నీరంతా దిగింది కదా. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందామండి.
ఇంకోండి ఒక అర చెంచా పసుపు వేస్తున్నాను. ఈ పసుపు వేసి మొత్తం కలుపుకుందామండి. ఇలాగా మొత్తం కలిసిలా కలిపేసుకుందాం. చూడండి, పసుపు మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా. ఇంకోండి, ఒక టమాటా కట్ చేసి పెట్టానండి. ఈ టమాటా కూడా నేను వేసేస్తున్నాను. వేసేసి కలుపుకొని, టమాటా వేసాం కాబట్టి ఇంకో 2 నిమిషాలు మూత పెట్టుకొని అప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలండి. కాకపోతే పప్పు ఉడకాలి కదా, అందుకని కొంచెం వాటర్ పోసుకోవాలి. చూడండి, 2 నిమిషాలు ఉంచుదాం. ఇంకోండి చూడండి, 2 నిమిషాలు ఉన్నాం కదా, టమాటా కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ఏమి ఇందులో కారం అది వేయకూడదండి, ఉప్పు కారం వేయకూడదు. కొంతసేపు ఒక 5 నిమిషాలు ఉడికాక అప్పుడు వేసుకుందాం. ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నానండి పప్పు ఉడకడానికి. ఇంకోండి, ఒక గ్లాస్ వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయితే పప్పు ఉడికిపోద్ది. మూత పెట్టేసుకుందాం. ఇంకోండి, ఇలా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేస్తాను. ఇప్పుడు చూడండి, 5 నిమిషాలు ఉన్నాం కదా, పప్పు కూడా దగ్గరికి ఉడికిబాటు వచ్చేసింది చూడండి పప్పు. ఇప్పుడు ఇందులో మనము కొంచెం కారం వేసుకుందామండి. ఇంకోండి, ఉడికిపోయింది పప్పు ఆల్రెడీ. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం వేసుకుందాం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఒక అర చెంచా కారం వేస్తున్నాను చూడండి, ఎక్కువ వేయట్లేదు. ఇంకోండి, వేసేసి ఇలా కలిపేసుకొని ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఇంకోండి, రుచికి సరిపడా కళ్ళుప్పు వేస్తున్నాను చూడండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాము. ఇంకో 3 నిమిషాలు అయితే ఉడికిపోద్దండి. మూత పెడదాం. చూడండి, పప్పు కూడా దగ్గరకు వచ్చేసింది కదా. చూడండి, ఇలా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు పప్పు బీరకాయకి ఇలాగ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. చూడండి, ఉడికిపోయింది చూడండి, పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది కదా, ఇంకా అయిపోయిందండి ఇది. ఇందులో మనం ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని 1 నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆపేసుకుందామండి. ఇప్పుడు ఈ కొత్తిమీర వేసుకున్నాం కదా, కలిపేసుకుందామండి. కలిపేసుకొని 1 నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆపేసుకుందామండి. ఇలా చేసుకుంటే మాత్రం ఈ పప్పు బీరకాయ మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకటే వేసానండి నేను టమాటా కేజీ బీరకాయలకి. అలా అయితేనే పులుపు ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటది. మనం ఎక్కువ టమాటాలు వేయకూడదు. చూడండి, మెత్తగా ఉడికిపోయింది కదా పప్పు బీరకాయ కూడా. ఇప్పుడు ఇది అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి పప్పు బీరకాయ ఎలా ఉంటుంది అన్నది. ఇలా చేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. ఇంక ఇది అయిపోయిందండి, స్టవ్ ఆపేసుకుందాం.